అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి పూసపాటి వంశం, ఆ వంశానికి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. వందల ఎకరాలు గవర్నమెంట్కి దారాదత్తం చేస్తూ నిన్న కాక మొన్న కూడా కొత్తగా ఎమ్మెల్యే అయిన అతిథి గౌరవ అశోక్ గజపతిరాజు గారి కూతురు ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రజలకి 137 ఎకరాలు దారాదత్తం చేశారు. ఒక వ్యక్తి ఒక పంచాయతీ బోర్డు మెంబర్ అయితే 2 తరాలకి సరిపడ్డ సంపాదిస్తున్నాడు. అంత అవినీతి సామ్రాజ్యంలో కూరుకుపోయినటువంటి నాయకుల్ని మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటున్నాం. ఎంత తప్పు ఓటరు. ఒక్కసారి నీకు నువ్వుగా ఆలోచించుకో. నీకు బీడీలు అమ్మేవాడు, సిగరెట్లు అమ్మేవాడు, దొంగ లిక్కర్లు అమ్మేవాళ్ళు ఎంతమంది నాయకులు ఉన్నారు. ఇట్లాంటి నాయకుల్ని ఓడించాం మనం. ఒక కేఎల్ రావు గారిని ఓడించాం, ఒక పుచ్చలపల్లి సుందరయ్య గారిని ఓడించాం, ఒక వావిలాల గోపాలకృష్ణయ్య గారిని ఓడించాం, ఒక అశోక్ గజపతిరాజు గారిని ఓడించాం. ఇదా మన సాంప్రదాయం, ఇదా మన పద్ధతి. ఇట్లాంటి కుటుంబాల్ని మళ్ళీ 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 గెలిపించుకుని ఇట్లాంటి మంచి వాళ్ళని 10 మందిని చట్టసభల్లోకి తీసుకొచ్చి చట్టసభ గౌరవాన్ని మనం కాపాడితే మనల్ని వాళ్ళు కాపాడతారు. ఈ రకమైనటువంటి భావనతో, ఆలోచనలతో ప్రతి ఓటరు ఆలోచించాలి. అశోక్ గజపతి రాజు గారికి పద్మభూషణ్, భారతరత్న అయినా సరే ఇచ్చినా కూడా తక్కువే అవుతుంది ఆ కుటుంబానికి. అమ్మ ప్రసాద్.